Hi hello welcome to my channel Telugu Wings. Friends, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో నిరుద్యోగులకు సంబంధించి జాబ్ notifications గురించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఆ బ్రేకింగ్ న్యూస్ గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. సో ఇందులో కొన్ని కేటగిరీస్కి సంబంధించినటువంటి జాబ్స్ అయితే ఉండడం జరుగుతుంది. అందులో singareni jobs కూడా ఉన్నాయి. సో ఆ జాబ్స్ ఏంటివి, వాటికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ ఏంటిదో ఈరోజు మన వీడియోలో చాలా డీప్గా డిస్కస్ చేద్దాం. ఒకసారి మనం ఇందులో చూసుకున్నట్లయితే మనకు ఈరోజు చాలా క్లారిటీగా క్లియర్గా అన్ని న్యూస్ పేపర్లు అయితే ఒక న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ నోటిఫికేషన్లు ఇక మొదలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ కొద్ది రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి notifications అయితే రావడం లేదు. సో దానికి కారణం ఏం చెప్తున్నారు అంటే ఎస్సీ వర్గీకరణ వల్ల, ఆ వర్గీకరణ చట్టం వచ్చిన తర్వాత మాత్రమే notifications వేయాలి అని చెప్పేసి గవర్నమెంట్ నిశ్చయించుకుంది కాబట్టి దానివల్ల కొంచెం డిలే అయింది. సో ఇక నుంచి ఎలాంటి డిలే ఉండవు. జాబ్ క్యాలెండర్ కూడా మేము రీమాడిఫికేషన్ చేస్తున్నాము. ఆ జాబ్ క్యాలెండర్ రీమాడిఫికేషన్ చేసి ఏ ఎగ్జాము ఎప్పుడెప్పుడు ఉండాలి అన్నటువంటి గైడ్లైన్స్ అయితే మేము ఇవ్వబోతున్నాము అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం మనకైతే ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇందులో మోస్ట్ ప్రాబబ్లీగా మనకు కొన్ని జాబ్స్ అయితే ఉండడం జరుగుతుంది. అందులో చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ పోస్టులు ఉన్నాయి, గ్రూప్ టూ పోస్టులు ఉన్నాయి, గ్రామ పాలన అధికారుల పోస్టులు ఉన్నాయి, అలాగే అంగన్వాడీ పోస్టులు ఉన్నాయి, అలాగే ఆర్టీసీకి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి, అలాగే వాటితో పాటు singareni jobs కూడా అందులో అయితే ఉండడం జరుగుతుంది. సో singareni jobs ఒకసారి మనం చూసినట్లయితే మనకు సింగరేణిలో చాలా లేటుగా అయితే జాబ్ notifications వస్తాయి. కానీ ఒక్కసారి జాబ్ notifications వచ్చిందంటే కంపల్సరీ అవి అయితే ఆగవు, చాలా ఫాస్ట్గా అయితే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే అవడం జరుగుతుంది. అలాగే ఈ సింగరేణికి సంబంధించి కొంచెం డెప్త్గా చూసుకున్నట్లయితే మనకు ఎలాంటి జాబ్ నోటిఫికేషన్లు రాబోతున్నాయి అని చెప్పేసి చూసుకున్నట్లయితే, సో దీనిపైన నేను కొంచెం సెర్చ్ చేశాను, కొంతమందితో మాట్లాడడం జరిగింది. సో ఇందులో కొన్ని జాబ్ notifications అయితే రావడం జరుగుతుంది. అందులో కొన్ని ఎక్స్టర్నల్ పోస్టులే ఉండడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు JMETకి సంబంధించినటువంటి జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి జాబ్స్ అయితే ఉండడం జరిగింది. అలాగే కొన్ని అంత స్పష్టత లేదు కానీ fitter జాబ్స్ అయితే రావడం జరుగుతుంది. కొన్ని కొన్ని మనకు ఏరియాస్ అంటే ఏ కేటగిరీ నుంచి జాబ్ వస్తుందో తెలియదు కానీ ఎక్కువగా వీటితో పాటు సింగరేణిలో మాత్రం కంపల్సరీ మనకు ఎక్స్టర్నల్ నోటిఫికేషన్లు వస్తున్నాయి అని చెప్పేసి మనకైతే ఇక్కడ చాలా క్లారిటీగా క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయాలి. అలాగే దీంతో పాటు మన ఛానల్లో రెగ్యులర్గా ఇక నుంచి నేను జాబ్ notifications కావచ్చు, ఎడ్యుకేషన్ అప్డేట్స్ కావచ్చు, నేనైతే డే టు డే ఇవ్వదలుచుకున్నాను. యాక్చువల్లీ మన ఛానల్లో కొంచెం వీడియోస్ అనేది లేట్గా అయితే రావడం జరుగుతుంది, దానికి కారణం లేకపోలేదు. సో ఎక్కువగా నేనైతే సింగరేణి పైన జాబ్ notifications పైన ఎక్కువ వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. మనకు అందరికీ తెలిసిందే, సింగరేణిలో జాబ్ notifications మనకు తరచుగా పడవు కాబట్టి నేను జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే నేను వీడియో చేస్తాను కాబట్టి జెన్యున్ ఇన్ఫర్మేషన్ లేకపోతే వీడియో చేయను కాబట్టి అందుకు కొంచెం లేట్ అవుతుంది, డిలే అవుతుంది. సో ఎడ్యుకేషన్ సంబంధించి ఎడ్యుకేషన్ అప్డేట్స్ మాత్రం ఉంటాయి. ఆ ఎడ్యుకేషన్ అప్డేట్స్ గురించి నేను పెట్టినప్పుడు ఎంసెట్ గురించి కానీ ఇంకా ఏదైనా ఎంట్రన్స్ టెస్ట్ గురించి పెట్టినప్పుడు కానీ ఆ వీడియోస్ అనేది అంతగా రీచ్ అవ్వడం లేదు. సో ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో, నేను సింగరేణి వీడియో పెట్టినప్పుడు మంచి వ్యూస్ వస్తున్నాయి మీరు చూస్తున్నారు. అలాగే నేను ఏ వీడియో పెట్టినా సరే దాన్ని ఆ రిలేటెడ్ మెంబర్స్కి మీరు షేర్ చేసేసి మన ఛానల్ అయితే గ్రో చేయండి.